ఒకటి చెప్తాను మీకు, ఇది పార్టీకి కూడా నేను రాసుకొచ్చాను. తెలుగుదేశం వారికి, ఇంతకుముందు వైసీపీ వారికి చెప్పింది మీకు గుర్తుగా ఉంటుంది. నెల్సన్ మండేలా స్టోరీ చెప్పాను, గుర్తుంది కదా? నెల్సన్ మండేలా మీద ఉచ్చపోసేవాడు ఒకడు వచ్చి ఓ జైలు దీని మీద పని చేయిస్తూ మధ్యలో వచ్చి కావాలని అంటే దారుణమైన అవమానం అన్నమాట అది. అతను ఒక రెస్టారెంట్ నెల్సన్ మండేలా ప్రెసిడెంట్ అయిన తర్వాత వెళ్తే ఓ మూల వణికిపోతున్నట్టు, వణికిపోతుంటే మండేలా పక్కన ఉన్న సెక్యూరిటీ వాళ్ళతో అతను ఎలా తీసుకురాని, అతను వెంటనే లేచి వణికిపోతూ బాబు బాబు అని వీళ్ళు ఎలాగైనా వాడికి అయిపోయింది, వాళ్ళు అయిపోతున్నాడు. తీసుకొచ్చి కూర్చోబెట్టారు. తిని తినన్నాడు. ఏం బాగున్నావా అని అడిగాడు. వాడికి భయం వేసి అలా అయిపోతున్నాడు అని వాడి వీటితో కలిసి వీటి టేబుల్ మీద భోజనం చేశారు మండేలా గారి టేబుల్ మీద. మనం బయటకు వచ్చాక ఆ సెక్యూరిటీ వాడు ఎవడో క్లోజ్గా పెడిగాడు, ఏమండి ఎవరతను అలా వణికిపోతున్నట్టు మీరు భోజనం పెట్టించారు? అప్పుడు చెప్పాడు, నేను జైల్లో ఉన్నప్పుడు నా చేత రోజు పని చేయించేవారు తవ్వటాలు ఇవన్నీ. ఆ తవ్వుతున్నప్పుడు మంచినీళ్ళు అడిగానుకో వీడు వచ్చి నా మీద వచ్చి కూర్చున్నాడు. ఎందుకే అంత కర్కశత్వం అన్నా సరే పరిపాలకుల దగ్గర మంచి పేరు రావాలనే ఉద్దేశంతో చేసేవాడు. మరి ఏంటి వాడిని అలా చేసావో తీసుకొచ్చి కొని వదిలేసి ఇగ్నోర్ చేయడం వేరు, వాడిని తీసుకొచ్చి అలా ఆర్డర్ చేసావంటే అడిగితే చెప్పాడు. వాళ్ళ వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఒక మెసేజ్ ఇస్తున్నాను. నేను వచ్చింది సౌత్ ఆఫ్రికాని బాగు చేయడానికి తప్ప వీళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి కాదు. మెసేజ్ వెళ్తుంది, మనం అంతా చేసినా సరే అతను ఏం పెట్టుకోలేదురా మనసులో అని. అప్పుడు ఆ రోజున జగన్కి చెప్పాను, ఇది జగన్ ముఖ్యమంత్రి అవగానే ఇక్కడే ఇదే ప్రెస్ మీట్లో ఇదే ప్లేస్లో జగన్కి చెప్పాను. జగన్ పార్టీకి చెందిన వాళ్ళందరూ నన్ను తిట్టారు, చంద్రబాబు చెప్పావా జగన్ అనేటప్పుడు లోకు నీకు అంటే జగన్ కక్ష సాధిస్తున్నాడని చెప్పేవారు. ఈవేళ సనాతన ధర్మానికి చెందినటువంటి పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, అంటే బీజేపీ కూడా ఉంది కాబట్టి, మహాభారతంలో ఇది భగవాన్ వాచండి. మహాభారతంలో అర్జునుడు, కృష్ణుడు, వైశంపాయనుడు, వేదవ్యాసుడు అందరూ మాట్లాడతారు. ఇది డైరెక్ట్ గా భగవాన్ మాట్లాడింది. ఏమని? శపతా యత్కృతం పుణ్యం శప్యమానంతు గచ్చతి శప్యమానస్య యత్ పాపం శపంతు మనుగచ్చతి. దేవుడు చెప్పాడు డైరెక్ట్ గా ఏమని? నిన్ను తిట్టేవాడు వారే వాడి పుణ్యం అంటే నీకు వచ్చేస్తుంది. నన్ను తిట్టేవాడు పుణ్యం అంటే ఎలా వాడు పాపాత్ముడు అందుకే తిట్టున్నాడు, వాడికి పుణ్యం అవుతుందంటే ఇంకో వెసులుబాటు ఇచ్చాడు. తిట్లు తినేవాడు పాపం ఏదైతే ఉంటుందో ఆ మొత్తం తిట్టేవాడికి వెళ్ళిపోతుంది. వాడి పుణ్యం మనకు వచ్చేస్తుంది, మన పాపం వాడికి వెళ్ళిపోతుంది.
ఇది మనసులో పెట్టుకోండి. ఏదో మొన్న చూశాను ఎవరో సినిమా ఆయన పేరేంటి, ఒక ఆయన ఎలా మొత్తం ఇండియా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేసి పోసాని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని చోట్ల పెట్టేశారు. పెట్టేసి అక్కడికి అక్కడి నుంచి ఇక్కడికి ఏం కారణం చేసిందంటే మీడియా ముందు వచ్చి తిట్టాడు. తిట్టేందుకు వేరే సెక్షన్ ఉంటాయి. ఏ సెక్షన్ పెట్టారు తెలుసా? 111. ఒక్కసారి 111 అన్నది మీరు చూసినట్టయితే కొత్తగా వచ్చింది ఆ సెక్షన్, ఇంత ముందు లేదు. ఈయన మోడీ గారు వచ్చిన తర్వాత దీని పేరు కూడా మార్చేశారు. ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత అనేది పెట్టారు, బిఎన్ఎస్ పెట్టి దాంట్లో ఒక సెక్షన్ నేను మొన్న చూశాను, ఈ 111 సెక్షన్ ఎక్కడ అని. దాని ప్రకారం ఎవరి మీద పెట్టచ్చు అంటే ఈ సెక్షన్ చూసాను నేను ఎక్కడ పోయింది చెప్తానండి, వస్తాను. దీనికి ఇది లేదు కదా, వైఫై లేదు, పెట్టాను, వస్తుంది. 111 సెక్షన్ పెట్టేశారు. పెట్టేసి మొత్తం తిప్పారు తిప్పారు. నాకు అనిపించింది అది చెప్పమా, ఇది ఒకసారి పెట్టుకుని చెప్పమా, ఒకసారి వినండి. తిట్టిన వేరే కేసులు ఉన్నాయి, డెఫినేషన్ ఉన్నాయి, ఇంత భయంకరంగా చేయగలరు.